న్యాయాధిపతులు 16వ అధ్యాయం, జడ్జెస్ చాప్టర్ 16 వర్స్ 28 చూడండి. న్యాయాధిపతులు 16వ అధ్యాయము 28వ వచనం.
అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము,
అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము, దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము, నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్క మారే దండించి పగ తీర్చుకొననిమ్మని యెహోవాకు మొరపెట్టి ఆ గుడికి ఆధారముగానున్న రెండు మధ్య స్తంభములలో ఒకదానిని కుడి చేతను ఒకదానిని ఎడమ చేతను పట్టుకొని నేనును ఫిలిష్తీయులను చనిపోదుముగాక అని చెప్పి బలముతో వంగినప్పుడు గుడి ఆ సర్దారుల మీదుగా దానిలోనున్న జనులందరి మీదను పడెను.
దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము, నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి పగ తీర్చుకొననిమ్మని యెహోవాకు మొరపెట్టి ఆ గుడికి ఆధారముగానున్న రెండు మధ్య స్తంభములలో ఒకదానిని కుడి చేతను ఒకదానిని ఎడమ చేతను పట్టుకొని నేనును ఫిలిష్తీయులను చనిపోదుముగాక బలముతో వంగినప్పుడు గుడి ఆ సర్దారుల మీదను దానిలోనున్న జనులందరి మీదను పడెను.
హల్లెలూయా. చాలా ఇక్కడ దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మన ముందుకు ఎవరిని తీసుకుని వస్తున్నాడో తెలుసా? బలవంతుడైన వాడు, నాజీరు చేయబడిన వాడు, అభిషేకించబడిన వాడు మన ముందు దేవుడు ఉంచబోతున్నాడు. హల్లెలూయా. ఈయన కూడా ప్రార్థన చేశాడు. ఎవరైనా? శాంసన్, సంసోను. హల్లెలూయా. చిన్నప్పుడే నాజీరు చేయబడిన వ్యక్తి, అభిషేకించబడిన వ్యక్తి, కడుపులో ఉన్నప్పుడే తల్లిదండ్రులకు దూత ద్వారా తెలియచేయబడి, నువ్వు ఈరోజు ఈ విధంగా మీరు ఈ రోజు నుంచి మీరు ఎట్లుండాలి, చక్కగా ఉండాలి, పరిశుద్ధంగా జీవించాలి, పవిత్రంగా జీవించాలి, మద్యాన్ని మీరు తీసుకోవద్దు, మత్తులై ఉండొద్దు అని దూత ద్వారా తెలియచేయబడిన దంపతులు ఇద్దరు. హల్లెలూయా. అయితే వారు కడుపులో ఉన్నప్పుడే, శాంసన్ కడుపులో ఉన్నప్పుడే వారు ఏం చేయబడ్డారంట? దేవుని ప్రతిష్ఠించుకున్నారు. హల్లెలూయా. అభిషేకించబడిన వ్యక్తి ఈయన శాంసన్. హల్లెలూయా. అయితే ఈ శాంసన్ చక్కగా దేవుని యొక్క మార్గాల గుండా, దేవుని యొక్క నడిపింపు గుండా వెళ్తున్నాడు. సంసోన్ ఎవరు తెలుసా? న్యాయాధిపతి. హల్లెలూయా. అనేక సంవత్సరాలు న్యాయాధిపతిగా ఆయన ఉన్నాడు, ప్రజల్ని ఏలాడు. హల్లెలూయా. న్యాయాధిపతిగా ఉన్నాడు.
హల్లెలూయా. అలాంటి గొప్ప వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు. ఒకానొక సమయం వచ్చింది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. అందరికీ ఒక టైం వస్తుంది. కొన్నిసార్లు అంటూ ఉంటాం, నాకు కూడా ఒక టైం వస్తుంది. నిజమేనా? నాకు కూడా మంచి దినాలు వస్తాయి, నాకు కూడా మంచి దినాలు వస్తాయి, గొప్ప దినాలు వస్తాయి. ఇప్పుడు మీరు నా గురించి మీరు ఎగతాళి చేస్తున్నారు, ఇప్పుడు నా గురించి ఏదో మాట్లాడుకుంటున్నారు, నాకు కూడా ఒక దినం వస్తుందని కొన్నిసార్లు ఎన్నోసార్లు మనం ఏం చేస్తుంటాం, మాట్లాడి ఉంటాం. మన నోట్లో నుంచి ఆ మాటలు వచ్చి ఉంటాయి, నిజమే కదా. అయితే ఈ న్యాయాధిపతి ఈయన శాంసన్ అంతమందికి న్యాయాధిపతిగా ఒక జడ్జిగా ఉన్నాడు. అయితే ఈయన ఏం చేస్తున్నాడు తెలుసా? రెండే రెండు సందర్భాల్లో ప్రార్థన చేశాడు ఈ న్యాయాధిపతి. మొట్టమొదటిగా చూస్తే తాను దప్పికతో ఉన్నప్పుడు ఆ ఫిలిస్తీన్లు కొంతమంది చంపేసిన తర్వాత చాలా దాహం వేసింది ఎవరికి? శాంసన్కి. దప్పిక వేసినప్పుడు ఆ దప్పిక ఏం చేయలేదు, నీళ్లు లేవు తాగడానికి. ఇంకా చనిపోయే పరిస్థితిలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డ ఏం చేస్తున్నాడు? దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి, ఎందుకంటే నా ప్రాణాన్ని మీరు తండ్రి, నా ప్రాణం పోకుండా మీరు కాపాడండి, నాకు దాహాన్ని ఇవ్వండి, తాగడానికి నీళ్ళు ఇవ్వండి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మొట్టమొదటిగా దేనికోసం ప్రార్థన చేస్తుంటే, శాంసన్ నేను చనిపోబోతున్నానయ్యా, కాబట్టి తాగడానికి నాకు నీళ్ళు ఇవ్వండి అని ఏం చేస్తున్నాడంట, తన ప్రాణం కోసము ప్రార్థన చేస్తున్నాడు. అయితే రెండోదిగా మనం చూస్తాము, రెండోదిగా కూడా ప్రార్థన చేశాడు. దాగోను గుడిలో, దేవత గుడి స్తంభాల్లో అతను ఏం చేశారంటే శాంసన్ని కట్టేశారు. కళ్ళు ఊడబెరికేసి ఆ రెండు స్తంభాలకు ఆధారంగా, గుడి ఆధారంగా చేసుకుని కట్టారు. కళ్ళు ఊడబెరికారు, బలహీనమైన పరిస్థితిలో ఉన్నాడు. అలాంటి పరిస్థితిలో ఏం చేసి తెలుసా, వీరి శత్రువులు నా కళ్ళను ఊడబెరికారు, అయితే వీరు నేను చంపేసేయాలి ప్రభువా, వీరు నేను ఏం చేయాలి, చంపేయాలి, ఈ ఫిలిస్తీన్లందరినీ కూడా చంపేయాలి, వీరు నాకు అప్పగించండి అని నాకు ఈసారి మాత్రమే నాకు బలంను దయచేయండి అయ్యా, ఈసారి మాత్రమే నాకు బలాన్ని శక్తిని దయచేయండి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి రెండు విధాలుగా ప్రార్థన చేసి, ఒకటి తన ప్రాణం కోసం ప్రార్థన చేస్తున్నా, అయ్యా నా ప్రాణాన్ని బ్రతికించండి అయ్యా ప్రార్థన చేస్తున్నాడు. అదేవిధంగా రెండోదిగా ఈ ప్రజలను నాకు అప్పగించండి, ఈ శత్రువులు నాకు అప్పగించండి అని ప్రార్థన చేస్తున్నాడు శాంసన్. హల్లెలూయా. నిజంగా కొన్నిసార్లు ఈ ప్రార్థన మనకు అంత, ఈ రెండో ప్రార్థన, ఈ రెండో సందర్భంలో చేస్తున్న ప్రార్థన, ఆ ప్రార్థన అంత మంచిది కాదు. అంటే శత్రువులను చంపడానికి నాకు బలాన్ని దయచేయండి, శత్రువుల మీద విజయం సాధించడానికి బలాన్ని దయచేయండి, ధైర్యాన్ని దయచేయండి అని ప్రార్థన చేశాడు. అయితే పాత నిబంధనల రోజుల్లో శత్రువుల మీద, లేకపోతే శత్రువుల మీద విజయాన్ని సాధించాలి, శత్రువుల మీద విజయాన్ని సాధించాలని కొంతమంది భక్తులు ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన మంచిదే. అంటే దేవునికి విరోధంగా వారు పాపం చేస్తుంటే శత్రువుల మీద జయం సాధించడానికి కొంతమంది భక్తులు ఏం చేశారు, విజయం కోసం ప్రార్థన చేశారు. అయితే దేవుడు వారి ప్రార్థన అంటే వారి యొక్క మనసు ఆ ఆలోచించే విధానం మంచిది కాబట్టి ఆ ప్రార్థనకు దేవుడు జవాబిచ్చి వారిని ఏం చేసి రక్షించాడు. శత్రువుల మీద విజయాన్ని కలగజేసే వ్యక్తులుగా వారిని చేశాడు.
అయితే ప్రభు అంటున్నాడు, ఈ నూతన కొత్త నిబంధనలు యేసుప్రభు వారు వచ్చిన తర్వాత మనం అలాంటి ప్రార్థన చేయడానికి వీల్లేదు. జాగ్రత్తగా గమనించండి. మనము ఇక్కడ శాంసన్ కట్టి ఆ కళ్ళు గుడ్లను ఊడబెరికి రెండు స్తంభాల గుడి, దాగోను గుడికి ఆధారంగా చేసుకొని రెండు స్తంభాలను ఈ చేయి ఆ చేయి రెండు కట్టేశారు. ఆ పరిస్థితిలో శాంసన్ ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. మొదటి ప్రార్థన మంచిదే, నాకు ప్రాణాన్ని నాకు దయచేయండి అయ్యా, నేను చనిపోతున్నాను, నేను నీళ్లు తాకపోతే నేను మరణిస్తానయ్యా, నన్ను రక్షించండి అని ప్రార్థన చేసేయడం మంచిదే. కానీ రెండో ప్రార్థన ఉందే, ఆ రెండో సందర్భంలో ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన ఆ రోజుల్లో పాత నిబంధన రోజుల్లో మంచిదే, వారి ఉద్దేశం మంచిదే, శత్రుల మీద విజయాన్ని సాధించడానికి వారు చేస్తున్న ప్రార్థన మంచిదే. కానీ ఈ ప్రార్థన యేసుక్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత మన శత్రుల కోసం మనం ప్రేమించాలని, మన శత్రుల కోసం మనం ప్రార్థించాలని ప్రభు నేర్పిస్తున్నాడు. హల్లెలూయా. ఈ మాటలు చదువుతున్నప్పుడు నిజంగా ఎంత ధన్యత, ఎంత కృపను మాకు ఇచ్చావయ్యా. ఆ రోజుల్లో వారిలాగా ప్రార్థించడానికి అలాంటి మనసు మాకు ఇవ్వలేదయ్యా. ఈరోజు అందరినీ క్షమించే మనసు మాకు అనుగ్రహించావయ్యా. అందరి కొరకు, మా శత్రుల కొరకు కూడా ప్రార్థించే ఆ అద్భుతమైన మనసు మాకు ఇచ్చావయ్యా. వాటిని నేర్పిస్తున్నావయ్యా. నీకు వందనాలని మనం దేవుని స్తుతించాలి ప్రియదేని బిడ్డ. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ శత్రుల ప్రాణాలను నాకు అప్పగించమని ఏం చేస్తున్నాడు శాంసన్? అడుగుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు ప్రియదేని బిడ్డ, మనం అలాంటి ప్రార్థన చేసే వారిగా ఉండడానికి వీల్లేదు. మన మీద నింద వేసిన వారిని, మన మీద పగబట్టిన వారిని, మన మీద అనేకమైన మాటలు నూరి మాటలు మాట్లాడిన వారిని, మన హింసించిన వారిని, మన మీద చెడ్డ సాక్ష్యం పలికిన వారిని గురించి కూడా మనం ఏం చేయాలి తెలుసా? వారి కొరకు ప్రార్థన చేయాలి. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. వారి గురించి ప్రార్థన చేయాలి. అలలు ఈ మాటలు చదువుతున్నప్పుడు నిజంగా ఎంత ధన్యత, ఎంత మంచి మనసు ఉందయ్యా నీకు. ఎంత ఆ రోజుల్లో పాత నిబంధన రోజుల్లో కంటికి కన్ను పంటికి పన్ను. హల్లెలూయా. నువ్వు తప్పు చేస్తే ఖచ్చితంగా నీకు శిక్ష అనుభవించాల్సిందే. నువ్వు పాపం చేస్తే పాపము తగిన శిక్షను అనుభవించి, ఎందుకంటే పాపము ఏం చేస్తుంది? క్రీస్తు యేసు రక్తము ప్రతి పాపములను కడుగుతుంది. హల్లెలూయా. పాపం వల్ల వచ్చే జీతం మరణం అని దీని వాక్యం సెలవిస్తుంది. నువ్వు పాపం చేస్తే ఖచ్చితంగా నువ్వు శిక్ష అనుభవించాల్సిందే. దావీదు గురించి మీకు తెలుసు, పాపం చేశాడు, తప్పు చేశాడు. అయితే తర్వాత దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు. కానీ దానికి తగిన పర్యవస్థానాన్ని దావీదు అనుభవించాడు. హల్లెలూయా. దాని తగిన శాపాన్ని పొందుకున్నాడు దావీదు. తప్పు చేశాడు, బెత్షెబాతో పాపం చేశాడు, ఇంకా ఆ పాపం వెంబడి పాపం చేస్తూనే ఉన్నాడు. అది దేవుడు ఏం చేశాడు తెలుసా? దావీదు రహస్యంగా పాపం చేస్తే తన పిల్లలు బహిరంగంగా మిద్దెల మీద వారు ఏం చేస్తున్నారంటే పాపం చేసి, ఎంత భయంకరమైన శాపం.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, ఆ రోజుల్లో ఆ విధంగా పాపం వాళ్ళు మన పాపం చేసి ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే. కానీ ఈ రోజుల్లో అలాంటి దేవుడు చేయలేదు. కానీ నువ్వు ఎంత పాపం చేసినా ప్రభు క్షమిస్తూనే ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఎంత తప్పు చేసినా, నువ్వు ఎంత దేవుని విరోధంగా పాపం చేసినా నువ్వు క్షమిస్తూనే ఉన్నాడు ఆయన. హల్లెలూయా. ఇంకా ఏ మాట అంటున్నాడు తెలుసా? ఇంకా ఎన్నడూ నీ పాపము నేను జ్ఞాపకం చేసుకోను. ఎంత అద్భుతమైన దయామయుడు మన ప్రభు ప్రియదేవుడు. ఎంత కనికరంతో కదలాడే దేవుడు మన దేవుడు. ఎంత కనికరం గల వాడు మన దేవుడు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు ఆ దేవుని బట్టి మనం ఏం చేయాలి తెలుసా? గర్వించాలి. ఆ దేవుని బట్టి మనం ఏం చేయాలి? కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. ఆ దేవుని బట్టి మనం ఏం చేయాలి? దేవునికి అర్పణలు చెల్లించాలి. హల్లెలూయా. కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. హల్లెలూయా. ఈ శాంసన్ ఏం చేశాడో తెలుసా? భయంకరమైన మనసు కలిగి ఉన్న, నేను ఇక్కడ చదువుకున్నాం, ఇందాక చదువుకున్నాం 28వ వచనం చూడండి, 16వ అధ్యాయము ఇక్కడ చూడండి దయచేసి, 16వ అధ్యాయం 28వ వచనంలో మాట ఉంది.
అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము.
అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము.
దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము.
దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము.
నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి పగ తీర్చుకొననిమ్మని
నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులకు ఒక్క మారే దండించి పగ తీర్చుకొనని కొమ్మని యెహోవాకు మొరపెట్టి ఆ గుడికి ఆధారముగా ఉన్న రెండు మధ్య స్తంభములలో ఒకదానిని కుడి చేతను ఒకదాని ఎడమ చేతను పట్టుకొని, నేనును, చూడు ఈ మాట జాగ్రత్తగా వినండి, నేనును ఫిలిష్తీయులను చనిపోదుముగాక అని చెప్పి బలముతో వంగినప్పుడు గుడి ఆ సర్దాల మీదను దానిలోనున్న జనులందరి మీదను పడెను.
యెహోవాకు మొరపెట్టి ఆ గుడికి ఆధారముగానున్న మధ్య స్తంభములలో ఒకదానిని కుడి చేతను ఒకదానిని ఎడమ చేతను పట్టుకొని నేనును ఫిలిష్తీయులను చనిపోదుముగాక బలముతో వంగినప్పుడు గుడి ఆ సర్దారుల మీదను దానిలోనున్న జనులందరి మీదను పడెను. మరణకాలమున అతడు చంపిన వారి శవముల లెక్క జీవితకాలమందు అతడు చంపిన వారి లెక్క కంటే ఎక్కువ.
మరణకాలమున అతడు చంపిన వారి శవముల లెక్క జీవిత కాలమందు అతడు చంపిన వారి లెక్క కంటే ఎక్కువ ఆయను. హల్లెలూయా. చివరిసారిగా ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. శాంసన్ వీరు మాత్రమే, ఫిలిష్తీయులు మాత్రమే చనిపోవాలని ప్రార్థన చేయలేదు. నేనును ఫిలిష్తీయులు చనిపోవుదుముగా కానీ ఒక చేత్తో ఒకటి ఇంకో చేత్తో ఒకటి ఏం చేశాడంటే లాగాడు. ఎప్పుడైతే లాగాడో గట్టిగా బలం ఇచ్చాడు. ఆ చివరి టైంలో దేవుడు ఏం చేశాడో తెలుసా? శాంసన్ ఏం చేశాడు? గొప్ప బలము చేత నింపాడు. హల్లెలూయా. అతనిలో స్వార్థం ఉంది కదా. శాంసన్లో ఏముంది? స్వార్థం ఉంది. అయ్యా, నన్ను ఇంతగా ఇంత భయంకరంగా నన్ను హింసించిన వారిని, ఇంత భయంకరంగా నన్ను నా కళ్ళను ఊడబెరికిన వారిని నేను మాత్రం వదిలిపెట్టను. నేను చనిపోయినా పర్లేదు, నా వారు ఫిలిష్తీయులు కూడా చనిపోవాలి. హల్లెలూయా. ఎంత భయంకరమైన ఆలోచన ప్రియదేవుని బిడ్డ. అది నువ్వు అనుకోవచ్చు, అంత భయంకరమైన ఆలోచన కలిగి ప్రార్థన చేస్తున్నాడు శాంసన్. అయితే దేవుడు ఆ శాంసన్ యొక్క ప్రార్థన ఎందుకు ఆలకించాడు?
ఆ చివరి టైంలో ఎందుకు దేవుడు అంత గొప్ప బలాన్ని ఇచ్చాడు? అతడు చేసిన తప్పు, అతడు చేసిన మంచి హృదయంతో ఆ పని ప్రార్థన చేయలేదు, తప్పు ప్రార్థన, తప్పు చేస్తుంది, తప్పు మనసు కలిగి ఉన్నాడు. అయినా దేవుడు ఎందుకు వారి ప్రార్థన విన్నాడు? మీరు ఎప్పుడైనా గమనించారా, ఆలోచించారా విషయాన్ని బట్టి? శాంసన్లో మంచి ఉద్దేశం లేదు. తన ప్రాణాన్ని కాపాడమని ప్రార్థించడం మంచి ఉద్దేశమే. అయితే రెండోదిగా అంటున్నాడు, నేనును ఫిలిస్తీన్లు చనిపోదుముగాక. ఆ మాట ఎందుకన్నాడు? ఆ మాట అన్నాడు సరే, ఆ మాట ప్రార్థన చేశాడు శాంసన్. అయితే ప్రార్థన చేసిన వెనువెంటనే దేవుడు అద్భుతమైన శక్తినిచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? అతనిలో దురుద్దేశం ఉంది, మంచి లేదు. అయితే ఎందుకు దేవుడు ఆయన ప్రార్థన విన్నాడు? ఒకసారి ఆలోచించండి ప్రియదేని బిడ్డ. ఈరోజు చాలామంది కూడా, నేను ముందు కూడా చెప్పాను, దురుద్దేశంతో కూడా కొంతమంది ప్రార్థన చేస్తున్నారు. దురుద్దేశంతో కూడా మంచి మనసు లేదు, దురుద్దేశంతో కూడా కొంతమంది ప్రార్థన చేస్తున్నారు. నన్ను ఇంతగా మాట్లాడిన వారు వారి కాళ్ళు పడిపోనుగాక, వారి చేతులు ఇవిగా. కొన్నిసార్లు మనము ఎట్లుంటామంటే వారి గురించి ప్రార్థన చేస్తుంటాం, వారికి మంచి జీవితం ఉండకూడదని రకరకాల దురుద్దేశంతో మనం ప్రార్థన చేస్తుంటాం. ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా ఏం చేస్తున్నాడు తెలుసా? శాంసన్ కూడా దురుద్దేశంతో, అతని ప్రార్థనలో మంచి లేదు. ఇక్కడ అంటున్నాడు, నేనును ఫిలిస్తీన్లు కూడా చనిపోదుముగాక. ఎప్పుడైతే ప్రార్థన చేశాడో దేవుడు అద్భుతం. ఎందుకంటే ఈ శాంసన్ ఎందుకు దేవుడు జవాబిచ్చాడో తెలుసా? ఎందుకు ఆ చివరి టైంలో దేవుడు జవాబిచ్చాడో తెలుసా? ఇతడు నాజీరు చేయబడిన వ్యక్తి, అభిషేకించబడిన వ్యక్తి కాబట్టి దేవుడి వారి ప్రార్థన ఆలకించాడు. చప్పట్లు కొడదామా? హల్లెలూయా. దేవుడు ఒకసారి రక్షించుకున్నాక, ఒకసారి మారు మనసు పొందినాక, ఒకసారి ఆత్మచేత నింపబడిన తర్వాత, నింపిన తర్వాత ఎన్నడూ వెనకకు తీసుకోడు. ప్రియదేవుని బిడ్డ, ఎన్నడూ అతడు వెనకకు తీసుకోడు ఆయన. హల్లెలూయా. ఆయన ఆత్మచేత నింపబడినప్పుడు ఆత్మ, పరిశుద్ధాత్మ చేత నింపుతాడు. ఎంత భయంకరంగా పాపం చేసినా దేవుడు నీ పక్షనే ఉంటాడు కొన్నిసార్లు. అందుకే ఇక్కడ నాజీరు ఈ వ్యక్తి శాంసన్ ఏం చేసి చివరి టైంలో ప్రార్థన చేస్తున్నా, అయ్యా నేను నన్ను ఇంత భయంకరంగా నా కనుగుడ్లను ఊడబెరికిన వారిని నేను ఖచ్చితంగా చంపేసేయాలి అనక మనసులో ఒక దురుద్దేశంతో ప్రార్థన చేశాడు. అది దేవుడు ఆ ప్రార్థన కూడా విన్నాడు ప్రియదేని బిడ్డ. ఎందుకో తెలుసా? ఈ వ్యక్తి మామూలు వ్యక్తి కాదు, నాజీరు చేయబడిన వ్యక్తి, ఒక న్యాయాధిపతి. హల్లెలూయా. ఒక ప్రజలను న్యాయాన్ని జడ్జిమెంట్ చేసేవాడు, తీర్పు తీర్చే వ్యక్తి. అలాంటి గొప్ప వ్యక్తి చివరి టైంలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి ప్రార్థన ఆలకించి గొప్ప శక్తి చేత నింపాడు ప్రియదేని బిడ్డ. ఒక్కసారిగా అక్కడున్న యాజకులు, అక్కడున్న వారందరూ కూడా ఆ గుడి మీద పైన, లేకపోతే అక్కడున్న వారందరూ కూడా ఆ శాంసన్తో సహా అందరూ కూడా ఏమయ్యారు? చనిపోయారు. అతడు బ్రతికినప్పుడు చాలామందిని చంపారు. పచ్చి దవడ ఎముకతో 1000 మందిని ఒకేసారి చంపాడు.
హల్లెలూయా. పచ్చి దవడ ఎముకతో ఎంతమంది చంపాడు? వెనకున్న వారు వినండి దయచేసి. పచ్చి దవడ ఎముకతో ఏం చేశాడంట? 1000 మందిని హతమార్చాడు. అది ఎంతో మందిని చంపాడు. శాంసన్ సింహాన్ని చీల్చాడు, ఎలుగుబంటిని చంపి ఎంతో భయంకరమైన, అంటే అతనికి ఉన్న శక్తి మామూలు శక్తి కాదు, దేవుని దగ్గర నుంచి పొందుకున్న శక్తి అది. హల్లెలూయా. ఎంతో మందిని చంపాడు నా శాంసన్, కానీ చనిపోయేటప్పుడు చంపిన వారి లెక్క ఎక్కువ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియదేని బిడ్డ, బ్రతికున్నప్పుడు చంపిన వారి కంటే చనిపోయేటప్పుడు చంపిన వారి లెక్క ఎంతో ఎక్కువ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ చివరి టైంలో ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన కూడా విన్నాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియదేని బిడ్డ, నువ్వు ఏ మనసుతో ప్రార్థన చేసినా దేవుడు వినేవాడుగా ఉంటున్నాడు. మన దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? కనికరంతో కదలాడే దేవుడు. హల్లెలూయా. ఈరోజు మన హృదయంలో ఎన్నో పాపం పెట్టుకొని, ఎంతో పాపం పెట్టుకొని నువ్వు ప్రార్థన చేసినప్పుడు కొన్నిసార్లు ఆ ప్రార్థన కూడా జవాబిస్తాడు దేవుడు. ఆ ప్రార్థనలు కూడా దేవుడు విని వాటికి జవాబిస్తాడు. ఏ విధంగా అయితే శాంసన్ జీవితంలో చేసిన ఆ ప్రార్థన బట్టి దేవుడు జవాబిచ్చాడో, అదేవిధంగా మన జీవితంలో కూడా కొన్నిసార్లు దేవుడు జవాబిస్తాడు. ప్రియదేని బిడ్డ, నిజంగా ఎలాంటి దేవుడు అంటే మన దేవుడు నిజంగా 29వ వచనం మనం చూసినట్లయితే చూడండి, 29వ వచనం,
ఆ గుడికి ఆధారముగా నున్న
30 వచనం చూడండి, 30 వచనం.
నేనును ఫిలిష్తీయులను చనిపోదుముగాక బలముతో వంగినప్పుడు గుడి ఆ సర్దారుల మీదను దానిలోనున్న జనులందరి మీదను పడెను.
నేనును ఫిలిష్తీయులను చనిపోదుము గాక అని చెప్పి బలముతో వంగినప్పుడు గుడి ఆ సర్దారుల మీదను దానిలోనున్న జనులందరి మీదను పడెను.
మరణకాలమున అతడు చంపిన వారి శవముల లెక్క జీవితకాలమందు అతడు చంపిన వారి లెక్క కంటే ఎక్కువాయెను.
అతడు చంపిన వారి శవముల లెక్క జీవిత కాలమంతు అతడు చంపిన వారి లెక్క కంటే ఎక్కువ ఆయన. 31 వచనం.
అప్పుడు అతని స్వదేశ జనులను
అప్పుడు అతని స్వదేశ జనులను అతని తండ్రి ఇంటి వారందరూ కూడి అతనిని మోసుకొని వచ్చి జొర్యాకును ఎస్తాయేలుకును మధ్యనున్న అతని తండ్రి అయిన మనోహ సమాధిలో అతన్ని పాతిపెట్టిరి.
అతని తండ్రి ఇంటి వారందరూ అతనిని మోసుకొని వచ్చి జొర్యాకును ఎష్తాయోలుకును మధ్యనున్న అతని తండ్రి అయిన మనోహ సమాధిలో అతని పాతిపెట్టిరి. అతడు 20 సంవత్సరములు
అతడు 20 సంవత్సరములు ఇశ్రాయేలుకు అధిపతిగా నుండెను. హల్లెలూయా. హల్లెలూయా. చనిపోయాడు శాంసన్. ఒకవేళ మంచి మనసుతో అతడు ప్రార్థన చేసింటే దేవుడు ఒకవేళ అతన్ని క్షమించి బ్రతికిచ్చిండేవాడేమో. కానీ అతని మనసు బాగలేదు, దురుద్దేశంతో చెడు మనసుతో నేను నన్ను ఇంతగా హింసించిన వారిని నేను మాత్రం వదలను, ఖచ్చితంగా వారిని చంపాలని ఆలోచన కలిగి ప్రార్థన చేశాడు ప్రియదేని బిడ్డ. అందుకే అతడు ఏమాడు చనిపోయాడు. వారు ఆ శవాన్ని మోసుకుని వెళ్ళి ఎక్కడ పాతి పెట్టారంట? మనోహ సమాధిలో, తండ్రి సమాధిలో అతన్ని పాతి పెట్టారు. ఎన్ని సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నాడు తెలుసా? 20 సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్న ఆయన ఏమయ్యాడు? చివరికి భయంకరమైన మరణాన్ని కొని తెచ్చుకున్నాడు ప్రియదేని బిడ్డ.
ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని సంగమా, ప్రియ సోదరుడు సోదరి, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మనం ఎలాంటి వారమో తెలుసా? మంటి వారం. అందుకే చూడండి కీర్తనలు 103వ కీర్తన చూడండి, ఒక మాట చదువుదాం. 103వ కీర్తన 14వ వచనం చూడండి దయచేసి. 103:14.
మనము నిర్మింపబడిన
మనము నిర్మించబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది.
రీతి ఆయనకు తెలిసే ఉన్నది. మనము మంటి వారమని
మనము మంటి వారమని
ఆయన జ్ఞాపకము చేసుకొని ఉన్నాడు.
ఆయన జ్ఞాపకము చేసుకొని ఉన్నాడు. మనం ఎవరో తెలుసా? మంటి వారం. హల్లెలూయా. మంటి వారమని ఆయన జ్ఞాపకము చేసుకొని ఉన్నాడు. హల్లెలూయా. మనమందరము ఎప్పుడో ఒకసారి ఏం కావాలి? చనిపోవాల్సిందే, మరణించాల్సిందే. తిరిగి మనం ఏం కావాలి? మట్టిలోకి వెళ్ళిపోవాల్సిందే. హల్లెలూయా. మట్టితో చేశాడు దేవుడు, అయితే తిరిగి మనం ఏం కావాలి? మన్నే పోవాలి ప్రియదేని బిడ్డ. అయితే అలాంటి భయంకర పరిస్థితి నిజంగా ఎప్పుడు మనం వెళ్ళిపోతామో తెలియదు. హల్లెలూయా. ఎప్పుడు మనము ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిపోతామో తెలీదు. మంటి వారమని జ్ఞాపకం చేస్తున్నాడు. అంత అద్భుతమైన వ్యక్తి, అభిషక్తుడు, నాజీరు చేయబడిన వ్యక్తి, దేవుని చేత ప్రతిష్ఠించబడిన శాంసన్, అతని మరణం ఏ విధంగా ఉందో ఒకసారి మీరు ఆలోచించండి. అతని మరణం ఎంత భయంకరమైందో ఒకసారి మీరు ఆలోచించండి ప్రియదేని బిడ్డ. ఈరోజు ఎన్నో ప్రాకులాటలు మనం ఈ లోకంలో జీవించడానికి, ఏదో సంపాదించడానికి ప్రాకులాడుతూ ఉంటాం. అది కావాలి, ఇది కావాలి, నాకు ఇది చేయాలి, అది కావాలని ప్రాకులాడుతూ ఉంటాం ఈ లోకంలో జీవించడానికి. ఈ లోక సంపదల, ఈ లోకానుసారమైన ఆలోచనలు, ఈ లోకానుసారమైన జీవితాన్ని జీవించడానికి ఎంతో ప్రాకులాడుతూ ఉంటాం. తపన, ఎప్పుడు సంపాదిద్దామా, ఎంత సంపాదిద్దామా, ఎంత చేద్దామా అని ప్రాకులాడుతూ ఉంటాం. అయితే ప్రభు అంటున్నాడు, ప్రభు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, మనము మంటి వారమని నువ్వు జ్ఞాపకం చేస్తున్నాడు ఆయన. మంటివారం. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్నిక లేని వారం మనం, బలహీనులు మనం. హల్లెలూయా. ఏ యోగ్యత లేని వారం మనం. మనలో ఏ మంచి లేదు ప్రియదేని బిడ్డ, మనలో యోగ్యత లేదు. అయినప్పటికీ మళ్ళీ యోగ్యులుగా ఆయన చేసుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? నేను ఒక ఉన్నతమైన స్థితిలోకి తీసుకురావడానికి ప్రభు ఆయన ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఒక ఉన్నతమైన జీవితానికి ఇవ్వడానికి, ఒక ఆశీర్వాదకరమైన జీవితాన్ని ఇవ్వడానికి ప్రభు ఏం చేశాడో తెలుసా? ఈ లోకానికి వచ్చి నీకు కావలసినవన్నీ కూడా ఆశీర్వాదాల చేత ప్రభు మనల్ని నింపుతున్నాడు. హల్లెలూయా. అందుకే ఉపవాస దినాలలో నిజంగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నీ శత్రులు ఈడ శాంసన్ ఏం చేశాడు? హృదయం కపటంతో నింపబడింది, కపట ప్రార్థన. ప్రభు అంటున్నాడు, యేసు ప్రభు అంటున్నాడు, మీ శత్రువులు సహించండి, మీ శత్రువులను క్షమించండి, మీ శత్రువులను సైతం మీరు క్షమించండి, వారి కొరకు ప్రార్థన చేయమని చెప్తే ఎన్నోసార్లు మన శత్రువుల మీద ఏం చేస్తుంటాం? పగబట్టి ఎన్నో ప్రార్థన చేస్తుంటాం, దేవునికి విరోధమైన ప్రార్థన చేస్తుంటాం. ఈ శాంసన్ లాగా, సంసోన్ లాగా ప్రార్థన చేస్తుంటాం ప్రియదేని బిడ్డ. అందుకే మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండట్లేదు. అందుకే ప్రభు అంటున్నాడు, మీ శత్రువులను సైతం మీరు ఏం చేయాలా?
ప్రేమించాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. వారిని క్షమించాలి, వారి కోసం ప్రార్థన చేయాలి. వారి కోసం మనం ఏం చేయాలి? ఎక్కువ సమయాన్ని దేవుని సన్నిధిలో ప్రార్థనలో మనం గడపాలి. హల్లెలూయా. వారిని క్షమించాలి. హల్లెలూయా. మనకు అలాంటి మనసు ఉండదు, కానీ మన శత్రువుని చూస్తే మనకు హృదయంలో ఒక మనసులో ఒక అలాంటి కోపం లేకపోతే భయంకరమైన మనసు మనలో వస్తుంది. అయితే ప్రభు అంటున్న ఉపవాస ప్రార్థనలు వాటన్నిటిని నువ్వేం చేసుకోవాలి? తీసివేసుకోవాలి. ఆ కోపం, కక్షలు, వాటన్నిటిని అసలు ఇవన్నీ కూడా ఏం చేయాలి? ఉపవాస ప్రార్థనలో మనన్నీ కూడా తీసివేసుకోవాలి. వాటన్నిటిని కూడా తీసివేసుకోవాలి. వేళ్ళతో సహా ప్రకరించి వేయాలి. అలలో ఎందుకు మన ఉపవాస ప్రార్థన దేవుడు ఉపవాస ప్రార్థన చేయడానికి దేవుడు సామాన్ ఇచ్చాడో తెలుసా? ఇన్ని రోజులు ఉపవాస ప్రార్థన చేయడానికి దేవుడు చక్కటి అవకాశాన్ని ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఇవన్నీ నీలో ఉన్న పనికిరాని తీగలన్నీ తీసివేసుకోవడానికి, నీ దేవునికి అయిష్టమైన కార్యాలన్నీ తీసివేసుకోవడానికి ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. ప్రియదేని బిడ్డ, నీలో ఉన్న పనికిరాని తీగలన్నీ తీసి ఏం చేయాలో తెలుసా? కాల్చివేసేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ శాంసన్ నాజీరు చేయబడిన వ్యక్తి, అభిషక్తుడు, న్యాయాధిపతిగా 20 సంవత్సరాలు వారిని పరిపాలించిన వ్యక్తి చివరికి ఎంత భయంకరమైన మరణాన్ని పొందుకున్నాడు. హల్లెలూయా. తల్లిదండ్రులు చక్కటి దేవుని యందు భయభక్తులు కలిగిన యాజకులుగా ఉన్నారు. అయితే అలాంటి వారు వారి కడుపులోనున్న వ్యక్తి ఎట్లున్నాడు? భయంకరమైన ఆలోచన, చెడు మనసు, వ్యభిచారంతో కూడిన జీవితాన్ని ఎంతోమంది వ్యభిచారాలతో సాంగత్యం చేశాడు. దెలీలా అని ఆమెతో సహవాసం చేశాడు. నాజీరు చేయబడిన వ్యక్తి గొప్ప శక్తి గలవాడు. అతడు విరజిమ్మితే ఎన్నో అద్భుతమైన కార్యాలు చేస్తాడు. అలాంటి వ్యక్తి చివరికి దెలీలా ఒడిలో పడినప్పుడు ఆమె ఏం చేసి ప్రతిరోజు మంచి మాటలు, లాలనతో పాలనతో మంచి మాటలు మాట్లాడుతూ నీకు ఎందుకు ఇంత శక్తి ఉంది, ఎక్కడి నుంచి వచ్చిందని ప్రతిరోజు అడుగుతుంటే కొన్నిసార్లు వేరేవని చెప్పేసి తప్పించుకున్నాడు. కానీ చివరికి ఆమె అడుగుతూనే ఉంది, ఇంత శక్తి ఎట్లా వచ్చింది నీకు, నీ శక్తి అంతా నీ బలమంతా దేనిలో ఉంది అని అడుగుతుంటే ఆ లాలన మాటలకు, ఆ మంచి మాటలకు ఆయన పడిపోయి ఏమయ్యాడు తెలుసా? నా బలమంతా కూడా నా ఈ 7 జడల్లో ఉంది, ఈ జడలను కట్ చేస్తే, కత్తిరిస్తే నా బలము పోతుందని చెప్పేశాడు. ఎప్పుడైతే చెప్పేశాడో ఇంకా దెలీలా ఏం చేసింది తెలుసా? ఫిలిష్తీన్ రమ్మని పిలిచింది. అప్పుడు లేపుతుంది. అప్పుడు గాఢ నిద్రలో పడుకున్నాడు ఎవరు? శాంసన్. కట్ చేస్తున్నా, ఆ వెంట్రుకలు కత్తిరిస్తున్నా అతడు ఏమవుతుంది, ఎట్లున్నాడంటే గాఢ నిద్రలో. అప్పుడు ఆమె పిలిచి లేపుతుంది, నీ మీదకి ఫిలిస్తీన్లు శత్రులు వస్తున్నారు, లేచి లేయి అన్నప్పుడు అప్పుడు లేచి విరజిమ్మితే శక్తి లేని వాడుగా, శక్తిహీనుడుగా మారిపోయాడు ప్రియదేని బిడ్డ.
ఈ లోక సంబంధమైన మనసు అతనిలో ఉంది కాబట్టి దేవుని దగ్గర నుంచి వచ్చిన శక్తిని పొందుకోలేకపోయాడు. బలవంతుడు అలాంటి వ్యక్తి చివరికి ఒక స్త్రీ ఒడిలో పడి ఏమైపోయాడంట, శక్తినంతా పోగొట్టుకున్నాడు. బలహీనుడుగా, శక్తి లేని వాడుగా మారిపోయాడు. అతన్ని ఇంకా పట్టుకున్నారు ఫిలిస్తీన్లు. పట్టుకొని ఏం చేశారు, అతని కలను ఊడబెరికి ఏం చేశారంట, ఆ దాగోను గుడిలో ఏం చేశారు, అతన్ని రెండు స్తంభాల మధ్యలో కట్టి, అంటే భయంకరంగా అతడు మారిపోయాడు, శక్తిహీనుడుగా మారిపోయాడు. హల్లెలూయా. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఆయన ప్రార్థన కూడా వింటున్నాడు. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు మన అందరితో సూటిగా. నువ్వు ఎప్పుడు దురుద్దేశంతో నువ్వు ప్రార్థన చేయడానికి వీల్లేదు. నీ మనసులో నీకు ఎలాంటి మనసు కలిగి ఉండాలంటే మంచి మనసు కలిగి ఉండాలి. మంచి మనసు కలిగి ఉండి ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తావో దేవుడు నీ ప్రార్థనకు నూరంతల జవాబిస్తాడు. హల్లెలూయా. నూరంతల ఆశీర్వాదాల చేత నింపుతాడు, నూరంతల దీవెనల చేత ప్రభుని నింపుతాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేవుని బిడ్డ, ప్రియ సోదరి, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ప్రభు ఎలాంటి దేవుడు అంటే నీ శక్తిని అనుగ్రహించే దేవుడు, నీకు బలాన్ని అనుగ్రహించే దేవుడు. చివరిసారిగా ఈసారి మాత్రమే నాకు బలాన్ని దయచేయండి అయ్యా అని శాంసన్ అడిగినప్పుడు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుతమైన శక్తినిచ్చి వారు ఆ ఫిలిష్తీయులందరినీ చనిపోవడానికి ఆ శక్తినిచ్చాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మనతో రెండు రెండు సందర్భాల్లో ప్రార్థన చేశాడు. తన ప్రాణం కాపాడు కోసం ప్రార్థన చేశాడు, నీటి కోసము దాహం వేస్తుందని. రెండోదిగా తన శత్రువుల ప్రాణాలు నాకు అప్పగించయ్యా అని ఏం చేస్తున్నాడు, ప్రార్థన. ఈరోజు మనం అలాంటి ప్రార్థన చేయడానికి లేదు. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చిన తర్వాత మనకి ఏం నేర్పిస్తున్నారో తెలుసా? అందరినీ ప్రేమించండి, అందరి కొరకు ప్రార్థన చేయండి. హల్లెలూయా. అందరి కొరకు ఏం చేయాలి, విజ్ఞాపన చేయాలని ప్రభు నేర్పిస్తున్నాడు. ఎందుకంటే ఆయన ఆ విధంగా ప్రార్థన చేసి తన శత్రువులు సైతం ప్రార్థన చేశాడు, తను హింసిస్తున్న వారి కొరకు ప్రార్థన చేశాడు, తనను ఎంతగానో కొరడాలతో కొడుతున్న వారి కోసం ప్రార్థన చేసి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగను కనుక వీరిని క్షమించుము. హల్లెలూయా. అలాంటి ప్రార్థన మనకు నేర్పిస్తున్నాడు ప్రియదేవుని. ఉపవాస దినాల్లో మనం అలాంటి ప్రార్థన, కక్షలు లేకపోతే రకరకాల మనసు మనలో ఉండడానికి వీలు లేదు. నిన్ను నిందించినా, లేకపోతే భయంకరంగా నీ మీద చెడ్డ సాక్ష్యం పలికినా, నిన్ను అవమానించినా, నీ మీద ఎంతమంది దొమ్మిగా వచ్చినా నువ్వు వారి కోసం ఏం చేయాలి తెలుసా? ప్రార్థన చేస్తూనే ఉండాలి, వారిని క్షమిస్తూనే ఉండాలి. ప్రభు అంటున్నాడు, ప్రభు యేసే దగ్గరకు వచ్చి వాళ్ళు అడుగుతున్నారు, అయ్యా ఎంతవరకు మేము క్షమించాలి? దినమునకు 7 మార్లా. హల్లెలూయా. దినముకు ఎన్నిసార్లు క్షమించాలని వారి శిష్యులు ప్రభుని అడిగినప్పుడు అంటున్నాడు, దినముకు 7 మార్లు కాదయ్యా, నువ్వు బ్రతికినంత కాలం నువ్వు క్షమిస్తూనే ఉండు. చప్పట్లు కొడదాం. హల్లెలూయా. నువ్వు బ్రతికినంత కాలం వరకు నువ్వు క్షమిస్తూ, 70 ఏళ్ళ మట్టుకు.
నువ్వు క్షమిస్తూనే ఉండు. ఎంత అద్భుతమైన విషయం. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, మంచి మనసు కలిగి నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నిజంగా నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈడ శాంసన్ తప్పు చేశాడు. హల్లెలూయా. దురుద్దేశంతో ప్రార్థన చేశాడు. అయినా ప్రభు ఆ శాంసన్ ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ప్రియదేని బిడ్డ, నాజీరు చేయబడిన వ్యక్తి, అభిషేకించబడిన వ్యక్తి కాబట్టి ఆ చివరిసారిగా ఆ ప్రార్థన విన్నాడు. అంటే ప్రియదేని బిడ్డ, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుచుండగా అందరు లేచి నిలబడదాం, ఒక క్షణం పరీక్షించుకుందాం. ఈరోజు ప్రభు ఎంతవరకు మనతో మాట్లాడుంటుండగా నిజంగా నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ మనసు ఏ విధంగా ఉంది? నువ్వు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు నువ్వు ఎలాంటి మనసుతో ప్రార్థన చేస్తున్నావు? హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.